ఆస్ట్రేలియాలో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో తొలి రెండు మ్యాచ్లలో ఓడిపోయి 0-2తో సిరీస్ కోల్పోయిన టీమిండియా చివరి మ్యాచ్లో క్లీన్ స్వీప్ను అడ్డుకోవాలని పట్టుదలగా ఉంది. అక్టోబర్ 25, 2025న సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ జరగనున్న ఈ మ్యాచ్లో పరువు కోసం పోరాటం. వరుస ఓటముల నేపథ్యంలో మూడు కీలక మార్పులతో జట్టును బరిలోకి దింపే అవకాశం ఉంది. ఏ మార్పులు? ఎవరు బయటకు? ఎవరు లోపలికి? పూర్తి వివరాలు. ప్రస్తుత తరం భారత క్రికెట్లో అత్యంత విజయవంతమైన ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ముందు వరుసలో ఉంటారన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా గత కొన్నాళ్లలో రోహిత్ శర్మ సారథ్యంలో భారత్ అన్ని ఫార్మాట్లలో మరింత రాటుదేలింది. వరుసగా టీ20 ప్రపంచకప్, వన్డే ఫార్మాట్లో ఛాంపియన్స్ ట్రోఫీ నెగ్గింది టీమిండియా. అంతకుముందు 2023 వన్డే వరల్డ్ కప్ మాత్రం అన్ని మ్యాచ్ల్లో గెల్చి ఫైనల్లో ఆసీస్ చేతిలో ఓడి త్రుటిలో కప్ చేజార్చుకుంది. అంతకుముందు కోహ్లీ సారథ్యంలో టెస్టుల్లోనూ టీమిండియా నంబర్ 1 ర్యాంకులో చాలా కాలం కొనసాగగా రోహిత్ శర్మ దానిని కొనసాగించాడు. ఇటీవల టీ20 వరల్డ్ కప్ గెల్చిన తర్వాత టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించిన కోహ్లీ, రోహిత్ ఇంగ్లాండ్తో సిరీస్కు ముందు టెస్ట్ ఫార్మాట్కు కూడా గుడ్బై చెప్పారు. ఇక ఇప్పుడు కేవలం వన్డేల్లోనే కొనసాగుతున్నారు. అది కూడా 2027 వన్డే ప్రపంచకప్ ఆడి అది సాధించాలనే పట్టుదలతో ఉన్నారు. రోహిత్ శర్మను ప్రస్తుతం వన్డే కెప్టెన్గా తప్పించినప్పటికీ అతడిలో ఎలాంటి తేడా కనిపించట్లేదు. ఆటగాడిగా అయినా ముందుకు సాగాలన్న లక్ష్యంతో ఆస్ట్రేలియా సిరీస్ బరిలోకి దిగాడు. ఇక ఇప్పుడు Rohit Sharma, Virat Kohli one day world cup కోసం సిద్ధమవుతున్న తీరులోనే చాలా వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి. ఇద్దరూ పెర్త్ వన్డేలో ఆస్ట్రేలియాపై ఆకట్టుకోలేదు. రోహిత్ 14 బంతుల్లో 8 రన్స్ చేసి అవుట్ కాగా, కోహ్లీ 8 బంతులాడి డకౌట్ అయ్యాడు. అయితే రెండో వన్డేలో రోహిత్ శర్మ తొలుత కాస్త నెమ్మదిగా ఆడినా 73 పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. మరోవైపు విరాట్ కోహ్లీ మాత్రం మరోసారి డకౌట్ అయ్యాడు. బరువు తగ్గి ఫిట్గా రోహిత్ శర్మ. రోహిత్ మొదటి వన్డేలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని అడిలైడ్లో మరింత ధైర్యంగా ఆడాడు. ప్రపంచకప్ టార్గెట్గా ఆడుతున్న రోహిత్ తన ఫిట్నెస్, టెక్నిక్ను మెరుగుపర్చుకునేందుకు నెలల తరబడి కృషి చేశాడు. భారత మాజీ అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్ సలహాలు, సూచనలతో ఏకంగా 11 కిలోల బరువు తగ్గడం సహా నిరంతరం ఇతరుల కంటే ముందుగా వచ్చి నెట్ ప్రాక్టీస్లో పాల్గొనడం రోహిత్ అంకితభావాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఇప్పుడు గ్రౌండ్లో మునుపటి కంటే చురుగ్గా కూడా కదులుతున్నాడు. ఇక్కడే విరాట్ కోహ్లీలో ఏదో లోపించినట్లు కనిపిస్తుంది. ఎక్కడో వెనుకబడినట్లు కనిపిస్తుంది. ఒకప్పుడు విరాట్ కోహ్లీ మైదానంలో ఉంటే ఆ మజానే వేరు. బౌలర్లను ప్రోత్సహించడం, ప్రత్యర్థి బ్యాటర్లను కవ్వించడం, అభిమానుల్ని ఉత్సాహపర్చడం, ఇలా అన్నింట్లో కోహ్లీని ఇష్టపడుతుంటారు. కానీ ఇప్పుడు ఆస్ట్రేలియాతో రెండు వన్డేల్లోనూ బ్యాటర్ గానే కాదు, ఆటగాడిగానూ మునుపటి కోహ్లీ కనిపించలేదు. రెండు జేబుల్లో అలా చేతులు పెట్టుకొనే ఉండటం అభిమానులకే చిరాకు వేసిందని చెప్పొచ్చు. టీమిండియా గెలవడం చాలా కష్టం, ఆస్ట్రేలియా మాజీ రికీ పాంటింగ్ సంచలన వ్యాఖ్యలు.